సన్ రైజర్స్ హైదరాబాద్ గురువారం గుజరాత్తో జరగాల్సిన మ్యాచ్ వర్షం కారణంగా రద్దు కావడంతో ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్లో ప్లే ఆఫ్కు చోటు దక్కించుకుంది. దీంతో Delhi Capitals, Lucknow Super Giants జట్లు తా అంచనాలు తారుమారైపోయాయి. Kolkata Knight Riders, Rajasthan Royals ఇప్పటికే ప్లే ఆఫ్లో ఉండగా ముంబై ఇండియన్స్, పంజాబ్, గుజరాత్ టైటన్స్ జట్ల ప్రయాణం ముగిసింది. ఇక మిగిలింది ఎవరైనా ఉన్నారు అంటే అది చెన్నై అలాగే బెంగళూరు జట్లు. ఈ రెండు జట్లు కూడా ఒకే ఒక్క స్థానం కోసం పోటీ పడుతున్నాయి. అసలు ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే సూపర్ డూపర్ ట్విస్ట్ అని చెప్పొచ్చు. శనివారం చిన్నస్వామి స్టేడియంలో Chennai Super Kings, Royal Challengers Bengaluru జట్లు తలపడుతున్నాయి. అంటే రేపు చెన్నై పదమూడు మ్యాచ్ల్లో పద్నాలుగు పాయింట్లు కలిగి ఉండగా ఆర్సీబీ అదే సంఖ్యలో పన్నెండు పాయింట్లు సాధించింది. అయితే నెట్ రన్ రేట్ ఆధారంగా సిఎస్కే ముందుంది. చెన్నై సూపర్ కింగ్స్ ప్లే ఆఫ్కు చేరుకోవాలి అంటే ఆర్సీబీపై గెలవాలి. గెలిస్తే జట్టుకు చివరి జట్టుకు చివరి నాలుగు స్థానాల్లో స్థానం దక్కుతుంది. బెంగళూరు ప్లే ఆఫ్కు అవకాశం ఉందా అంటే చెన్నై సూపర్ కింగ్స్ను అధిగమించి ప్లే ఆఫ్లోకి ప్రవేశించాలని ఆర్సీబీ చూస్తుంది. చెన్నైపై ఆర్సీబీ మొదట బ్యాటింగ్ చేస్తే కనీసం పద్దెనిమిది పరుగుల తేడాతో మ్యాచ్ గెలవాల్సి ఉంటుంది. ఒకవేళ ముందు బౌలింగ్ చేస్తే పదకొండు బంతులు మిగిలి ఉండంగానే మ్యాచ్ గెలవాల్సి ఉంటుంది. అప్పుడే ఆర్సీబీకి ప్లే ఆఫ్ టికెట్ లభించడంతో పాటు చెన్నై సూపర్ కింగ్స్ జట్టు నిష్క్రమిస్తుంది. ఆర్సీబీ పద్దెనిమిది పరుగుల కంటే తక్కువ తేడాతో పదకొండు బంతులు మిగిలి ఉండగా గెలవలేకపోయినా చెన్నై అర్హత సాధిస్తుంది. ఒకవేళ వర్షం పడితే వర్షం పడితే మాత్రం ఆర్సీబీ జట్టు ఎటువంటి సందేహం లేకుండా పక్కకి వెళ్ళిపోతుంది. చెన్నై సూపర్ కింగ్స్ జట్టు నాలుగవ స్థానంలో ప్లే ఆఫ్కు చేరుకుంటుంది. ఇక చెన్నై సూపర్ కింగ్స్ పాయింట్ల పట్టికలో టాప్ టూలో నిలిచే అవకాశం కూడా ఉందన్నమాట. ఎందుకనంటే Rajasthan Royals, Sunrisers Hyderabad తన చివరి మ్యాచ్లో ఓడిపోయి చెన్నై ఆర్సీబీని ఓడించినట్లయితే అప్పుడు జట్టులో రెండో స్థానానికి చేరుకునే అవకాశం ఉంటుంది.